హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఫార్టీ సైజ్ బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ముందు వీడియోలో మనము thirty seven thirty seven thirty eight thirty nine size blouse cuttings stitching చూసాం కదా. ఈ వీడియోలో ఫార్టీ సైజ్ కటింగ్ చూద్దామండి. నేను ఒక్కొక్క సైజు నుంచి ఇలా వీడియోస్ అనేసి కటింగ్ స్టిచ్చింగ్ అప్లోడ్ చేస్తున్నానండి. బిగినర్కి బాగా యూజ్ అవుతుందనేసి ప్రతి పాయింట్ హైలైట్ చేస్తూ మరీ చెప్తున్నానండి. ఎందుకంటే బిగినర్కి వచ్చే డౌట్స్ ఏవో అవి మాత్రమే నేను హైలైట్ చేస్తూ ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను. అంటే ప్రతి ఒక్కరికి టైలరింగ్ రావాలనే ఉద్దేశంతోటేనండి. ఒక వంద మంది వీడియో చూసారంటే అందులో ఒకరిద్దరు నేర్చుకున్నా నాకు హ్యాపీనేనండి. దానికోసం వచ్చేసి నేను ఈ ప్రయత్నము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూద్దాం. కింద లైనింగ్ పీస్ క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ను కట్ చేసుకున్నాను, స్ట్రైట్గా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇలా, ఇది వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి ఇలా మనము డాట్ వేస్తాం కదా, బ్యాక్ డాట్ అక్కడ తీసుకోవాలండి బ్లౌజ్ పొడవు అనేది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. దానికోసము కింద హాఫ్ ఇంచు యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇలా పదిహేను ఇంచులు మరొక చోటు కూడా పెట్టామంటే మనకి షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది కదా. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా ఇలా స్ట్రైట్గా వేసిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచు, కింద పైన హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనము ఖర్చు కోసం అండి. బ్లౌజ్ రెడీ అయిన తర్వాత మనకి పదిహేను ఇంచులు వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు తీసుకునేటప్పుడు మనకు కాజా పట్టు ఉంటుంది కదా, దాన్ని వదిలేయండి. ఇలా కింద నడుము పార్ట్లో ఇలా మెజర్ చేస్తే ఇక్కడ కాజా పట్టు ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మెజర్మెంట్ తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకి ఎంత వచ్చిందో అది ఇక్కడ రాసేసుకుని ఇందులో నాలుగో భాగం అనేది నడుము లూజ్ చేసుకోవాలి. ముప్పై తొమ్మిది వచ్చింది కదా, ముప్పై తొమ్మిదిని నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే మనకి ఇక్కడ తొమ్మిది ముప్పావు వచ్చింది. ఇక్కడ తొమ్మిది ముప్పావు వచ్చిందండి. నేను తొమ్మిదిన్నర రాశాను కానీ తొమ్మిది ముప్పావు వస్తుంది. బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు. ముప్పై తొమ్మిదిని మీకు నాలుగు భాగాలుగా డివైడ్ చేయడం రాలేదంటే క్యాల్కులేటర్లో అయినా చేసుకోండి, లేదంటే టేప్ నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేయండి, అది వచ్చింది అక్కడ వేయచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ముప్పై తొమ్మిది నడుమంటే దగ్గర దగ్గర చాలా పెద్ద సైజే కదండి, అందుకోసం లార్జ్ అనేది అక్కడ రాశాను. అంటే లార్జ్ సైజుకి వస్తుంది మనకి. మనం చిన్న సైజు చూసాం, మీడియం చూసాం, ఇప్పుడు వచ్చేసి లార్జ్ సైజు. దీనికోసం వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అంటే నడుము వచ్చేసి ముప్పై తొమ్మిది వచ్చింది కదా, చెస్ట్ నలభై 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 రెండు వరకు వస్తుందండి ఈ మెజర్మెంట్. ఇది వచ్చేసి నేను నలభై రెండు చూపిస్తున్నాను. అంటే నలభైకి నలభై రెండుకు రెండుకి సేమ్ షోల్డర్ అనేది వేసుకుంటాము కాబట్టి ఆరు ఇంచుల షోల్డర్ వేసాను, ఆరున్నర ఇంచుల చంక డౌన్ వేసుకున్నాను. ఇది ఫార్టీ ఫార్టీ టూ సైజ్ రెండు సైజులకు వచ్చే మెజర్మెంట్లు అండి ఇవి. షోల్డర్ కానీ చంక డౌన్ కానీ నెక్ విడ్త్ కానీ అలానే ఫ్రంట్ పట్టే డాట్ కానీ ఫార్టీకి ఫార్టీ టూకు సేమ్ వేస్తాం కాబట్టి ఈ రెండు సైజులు వచ్చేలాగా నేను ఇక్కడ వేస్తున్నాను. చూడండి, ఫ్రంట్లో మెజర్ చేస్తే నాకు పదిన్నర ఇంచులు వచ్చిందండి. దాన్ని నాలుగు భాగాలు కలిపామంటే మనకి ఇది నలభై రెండు సైజుకి వస్తుంది. పదిన్నర వచ్చింది కదా ఫ్రంట్లో లూజ్ చూస్తే, అంటే ఇక్కడ మనం పదిన్నర వేసేసుకున్నాం. ఇది ఫార్టీ టూ సైజ్, ఫార్టీకి కానీ ఫార్టీ టూకి కానీ ఇదే మెజర్మెంట్లో ఉంటాయండి. అందుకోసం రెండు కలిపి నేను ఒక వీడియోనే పెట్టేస్తున్నాను. మీకు అలా వద్దనుకుంటే ఏ సైజుకి ఆ సైజు కావాలన్నా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీకు ఎలా అయితే కన్వీనియంట్గా ఉంటుందో కమెంట్ చేయండి. ఇలా పదిన్నర పెట్టిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకున్నానండి. తర్వాత ఈ మిడిల్లో మనం ఇక్కడ నడుము దగ్గర ఉంది కదా, ఆ ఖర్చు వదిలేసి అక్కడ మనము ఫోల్డింగ్ చేస్తే అక్కడ సెంటర్ వస్తుంది కదా, అక్కడ షోల్డర్ వస్తుంది మనకి. ఆ షోల్డర్ దగ్గర మనం ఈ డాట్ అనేది ఇలా వేసుకుంటున్నాం. వన్ ఇంచు వెడల్పు, నాలుగు ఇంచుల పొడవు. వెడల్పు అయితే అందరికి ఒకేలాగేనండి. బ్యాక్లో డాట్ అనేది లెంత్ వచ్చేసి బ్లౌజ్ పొడవును బట్టి పెట్టుకోండి. ఇలా వేసేసుకున్నాం కదా బ్యాక్ డాట్. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ పట్టి. బ్యాక్ నెక్ పట్టీని మెజర్ చేస్తే మనకి ఎంత వస్తుందో దానికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. కింద పైన ఖర్చు కోసం అండి హాఫ్ ఇంచు. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు, పైన నెక్ వెడల్పు మూడు ఇంచులు పెట్టానండి, కింద మూడున్నర పెట్టుకున్నాను. ఇక్కడ మూడు ఇంచులు, కింద మూడున్నర ఇంచులు పెట్టుకొని ఇలా బాక్స్ లాగా వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని రౌండ్ ఇచ్చే ఇచ్చేయండి. ఇలా ఇచ్చేసుకుంటే మనకు సరిపోతుంది. తర్వాత ఇక్కడ కార్నర్లో వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోండి, చంక రౌండ్ అనేది. మన మీడియం సైజుకి వచ్చేసి అంటే థర్టీ సిక్స్ నుంచి మనము ఇంచు పావు పెట్టాము కదా థర్టీ నైన్ వరకు. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంచున్నర వచ్చేసిందండి ఇక్కడ. అంటే సైజుని బట్టి ఇది పెరుగుతుంది. ఇప్పుడు మనం చంక రౌండింగ్ మెజర్ చేస్తే మనకి తొమ్మిదిన్నర ఇంచులు రావాలి. ఇలా తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. పైన ఖర్చు షోల్డర్ ఖర్చు వదిలేసి తొమ్మిదిన్నర ఇంచులు రావాలండి, నాకు కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు దీని వెంట కటింగ్ ఇస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే అండి షోల్డరు చంక డౌన్ అనేది చాలా ముఖ్యమండి. సైజుని బట్టి పెడితేనే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. అలా కాకుండా చిన్న సైజు బ్లౌజ్కి పెద్ద షోల్డరు, పెద్ద సైజుకి చిన్నది అలా పెట్టారనుకోండి బ్లౌజ్ సెట్ కాదు. కాబట్టి ఇది పూర్తిగా తెలియడం కోసమే నేను ప్రతి సైజు అనేది ఇలా మీకు కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెడుతున్నానండి. చాలామంది రఫ్గా ఏదో పెట్టేసి వదిలేస్తారు, అలా పెడితే బిగినర్కి అనేది అర్థం కాదు కదా. వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో అనేది డీటెయిల్గా చెప్తున్నాను.
ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసిన తర్వాత బ్యాక్లో వేసాం కదా టక్స్, అక్కడ ఒక చిన్న కటింగ్, అలానే ఫిట్టింగ్ కుట్ల దగ్గర కూడా ఒక చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అలా కటింగ్ ఇస్తే. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్. బ్యాక్ ఎక్కడ కట్ చేసామో దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది తీసుకోవాలండి. అలా అయితేనే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నేను హ్యాండ్స్ తీయాలి కానీ ఎందుకో ఇది చెప్తున్నా అండి. వీడిది వచ్చేసి స్ట్రైట్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీస్తున్నా అండి. మిగిలిన కింద సైజులు వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో. మామూలుగా అయితే నేను హ్యాండ్స్ తీసిన తర్వాతే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు మనము ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు బ్యాక్ చంక రౌండింగ్ వచ్చింది కదా, అక్కడే మనము ఫ్రంట్ చంక రౌండింగ్ కూడా సెట్ చేసుకున్నామంటే క్లాత్ అనేది వేస్ట్ కాకుండా మనకి మంచిగా సేవ్ అవుతుంది. ఇలా నేను బ్యాక్ బ్యాక్ పార్ట్ వచ్చిన చంక రౌండింగ్లో ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని కింద రెండు ఇంచులు ఫోల్డ్ చేశాను సేవ్ పట్టి కోసం. ఇలా ఫోల్డ్ చేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్లౌజ్లో నుంచి మెజర్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ను కరెక్ట్గా వేసుకొని ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి ఇలా కొలత తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చు కోసం, పైన టేప్ని అనేది వదిలేసి చూస్తే మనకి ఎంత వచ్చిందో అది అనేది ఇక్కడ వేసుకోవాలి. ఏడున్నర ఇంచులు వచ్చిందండి. ఏడున్నర ఇంచులు అనేది ఇక్కడ వేస్తున్నాను. మన స్ట్రైట్ కటింగ్కు క్రాస్ కటింగ్కు ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు వరకు నెక్ అనేది తేడా ఉంటుందండి. మనము క్రాస్ కటింగ్ అయితే ఈ సైజు వారికి ఆరున్నర ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఇది స్ట్రైట్ కటింగ్ సాగదు కదా, పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి నేను ఏడున్నర ఇంచులు అనేది పెట్టుకున్నాను. అంటే మనం హాఫ్ ఇంచు వన్ ఇంచు అనేది ఎక్కువ పెట్టుకోవాలండి స్ట్రైట్ కటింగ్ కట్ చేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది, లేదంటే మనకు పట్టేసినట్లు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఉక్సులు పట్టి ఏడున్నర ఇంచులు పెట్టేసి నేను నెక్ రౌండ్ ఇచ్చాను కదా. తర్వాత ఉక్సు పట్టిని మెజర్ చేస్తే నాకు నాలుగు ఇంచులు ఉందండి సేప్ బెల్ట్ వరకు. ఇలా పైనుంచి నాలుగు ఇంచులు వేసేసుకుంటాను. అక్కడ నోట్ చేసుకున్నాను అండి నాలుగు ఇంచులు అనేది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, మెయిన్ డాట్ అంటారు, మిడిల్ డాట్ అంటారండి. మెయిన్ డాట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత వచ్చిందో అది చూసుకొని తర్వాత ఎండింగ్ డాట్ కూడా ఇలా రెండు మెజర్ చేసుకుంటున్నాను కొల బ్లౌజ్లో నుంచి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫస్ట్ మనము మెయిన్ డాట్ వచ్చేసి పదకొండు ఇంచులు వచ్చిందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఎలా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకు నాలుగు ఇంచులు వచ్చింది కదా ఉక్సు పట్టి లెంత్, నాలుగు ఇంచులు పెట్టాను. వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నాలుగున్నర ఇంచులు పెట్టానండి. ఎందుకోసం అంటే ఇది పెద్ద సైజు కదా, నాలుగున్నర ఇంచులు పెట్టేసుకొని అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ నాలుగున్నర ఇంచులు మిడిల్ చేసుకున్నాను. అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ అనేది పెట్టేసుకున్నాను.
తర్వాత షోల్డర్ని ఇలా సెంటర్కు చూసుకుంటున్నాను. షోల్డర్ ఎంత ఉంది మనకి, మూడు ఇంచులు ఉంది కదా, అందులో వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా చూసుకొని ఇక్కడి నుంచి మనము మెయిన్ డాట్ లెంత్ అనేది పెట్టేసుకున్నాం. మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి ప పదకొండు ఇంచులు అండి. ఎండింగ్ డాట్ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఇలా పెట్టేసాం కదా, పదకొండు ఇంచులు మెయిన్ డాట్, ఎండింగ్ డాటు పదమూడు ఇంచులు. ఇలా పెట్టిన తర్వాత మనము సేప్ పట్టి వేస్తే కింద హాఫ్ ఇంచు మైనస్ అవుతుంది, పైన షోల్డర్ జాయిన్ చేస్తే హాఫ్ ఇంచు అవుతుంది కదా. దానికోసం పదమూడు ఇంచులు ఉంటే నేను ఒక ఇంచు అనేది పెంచుకున్నాను ఖర్చు. ఇలా వేసేసిన తర్వాత హుక్స్ పట్టి దగ్గర అలానే మెయిన్ డాట్ దగ్గర ఇది మనం నడుము సైడ్ వేసే స్టిచ్చెస్ ఈ మూడింటిని ఇలా షేప్ చేసుకుంటే మనకి ఫ్రంట్లో షేప్ అనేది వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత చంకలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వరకు లోతు తీసుకోండి. ఈ లోతు వచ్చేసి ఓన్లీ రౌండింగ్ తిరిగే మాత్రం దగ్గర తీయండి, అంత తీస్తే మనకి బ్యాక్ ఫ్రంట్ తేడా వస్తుంది. ఓన్లీ చంక లోతు దగ్గర అంటే మన ఎల్ షేప్ వేసాం కదా, అక్కడ రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్ దగ్గర మాత్రమే లోతు తీసుకోండి. ఇలా మొత్తం టోటల్గా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోండి. నేను అన్ని సైజులలో మీకు పూర్తి వివరణతోటే వీడియో తీస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మనం డాట్ పడితే తగ్గిపోతుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే కంపల్సరీ చేయాలండి, చిన్నదానికి చేసినా చేయకపోయినా అడ్జస్ట్ అవుతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ టైట్ అనేది అనిపిస్తుంది, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత చుట్టూ మనం మార్కింగ్ ఎలా వేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోండి. మీకు అన్ని సైజులకు పూర్తి వివరణ ఇస్తున్నానని అనుకుంటున్నానండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. ఇక్కడ లోతు అనేది ఓన్లీ ఈ రౌండింగ్ దగ్గర మాత్రమేనండి, ఎందుకంటే మనం పైనుంచి తీసామంటే బ్యాక్ పార్ట్ చంక రౌండింగ్, ఫ్రంట్ పార్ట్ చంక రౌండింగ్ అనేది తేడా వస్తుంది కదా, అందుకోసం సేమ్ తీసుకోండి. ఓన్లీ లోతు రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీయండి. చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాను, అది డాట్ పట్టినప్పుడు మన క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని దీనికి సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము సేప్ పట్టి కోసము ఇక్కడ కట్ చే ఇక్కడ కొంచెం లైట్గా షేప్ తీస్తున్నానండి, నాకు కరెక్ట్ రాలేదనిపించింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి నేను మూడు ఇంచులు ఉండేలాగా చూసుకున్నాను. తర్వాత one and half one and half అంటే ఇది ఫార్టీ సైజ్ దాటిందంటే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకోవాలండి లెంత్ అనేది. ఇలా చూసారా, వన్ అండ్ మిడిల్ నుంచి అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ వేసానంటే మూడు ఇంచులు వేసాను డాట్ విడ్త్, డాట్ లెంత్ కూడా అదే మూడు ఇంచులు వేసానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి సైడు హాఫ్ ఇంచ్ వదిలేసి పైన హాఫ్ ఇంచ్ వదిలేసిన దగ్గర నుంచి సెంటర్ చూసుకొని ఇక్కడ రెండున్నర ఇంచుల పొడవు హాఫ్ ఇంచు వెడల్పుతోటి అక్కడ డాట్ మార్కింగ్ వేసాను.
తర్వాత వచ్చేసి చంక సైడ్ మార్కింగ్. చంక సైడ్ మార్కింగ్ ఈ మెయిన్ డాట్కు స్ట్రైట్గా ఇలా చూస్తే ఇవి ఈవెన్గా ఉండాలండి. ఇలా వచ్చేలాగా చూసుకొని ఇక్కడ మూడున్నర ఇంచులతోటి ఆ డాట్ కూడా వేసాను. చూడండి, మూడు డాటు విడ్త్ లెంత్లు అనేది ఇక్కడ రాస్తున్నాను. ఇది వచ్చేసి మూడు ఇంచులు వేసానండి ఉక్సులు పట్టి సైడ్ది. మెయిన్ డాట్ మూడు ఇంచుల వెడల్పు, మూడు ఇంచుల విడతేసాను. అలానే ఉక్సు పట్టిది వచ్చేసి మూడు ఇంచులు వేసాను కదా, చంక సైడ్ది వచ్చేసి మూడున్నర ఇంచులు వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ మూడింటి మధ్యన గ్యాప్స్ చూస్తే నాకు సేమ్ వచ్చాయండి. ఇలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పట్టీని అలానే సేఫ్ బెల్ట్ను రెండింటిని కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ ఉంది కదా, బ్లౌజ్ బ్యాక్ను ఇలా కొలుసుకోండి. కొలుసుకుంటే అది ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఇక్కడ సేఫ్ బెల్ట్ విడ్తును అనేది వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడున్నర వచ్చిందండి, మూడున్నర వేసాను. ఇక్కడ రెండు రెండు ఇంచులు వస్తే రెండున్నర వేసుకున్నాను. ఈ చివరిలో వచ్చేసి రెండు ఇంచులు వచ్చింది, రెండున్నర వేసుకున్నాను. ఇలా మనము ఖర్చు హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని వేసుకుంటే మనకి సేఫ్ బెల్ట్ రెడీ అయిపోతుంది. ఇలా సేఫ్ బెల్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్స్. మీరు స్టార్టింగ్ నుంచి చూసారంటే నేను ఇది వచ్చేసి twenty four twenty four class అనుకుంటానండి, ట్వంటీ ఫోర్ డే అనుకుంటాను. ప్రతిదీ క్లియర్గా మీకు చెప్పుకుంటూనే వస్తున్నాను. ఫస్ట్లో వచ్చేసి డౌట్స్ చెప్పాను, తర్వాత వచ్చేసి నేను బ్లౌజ్ సైజుని బట్టి కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేస్తూ వస్తున్నాను. ఈ వీడియోలు మిస్ కాకుండా చూడండి, మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది టైలరింగ్లో. మీకున్న డౌట్స్ కూడా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి కట్ చేసుకున్నానండి. బ్యాక్ పట్టి వచ్చేసి నాకు ఈ క్లాత్ లేక ఇవి నాలుగు పీసెస్ విడిపోయాయి. వీటిని కుట్టేటప్పుడు జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనము కావాల్సినది అంటే మనకు హ్యాండ్ జాయింట్ పడ్డది కదా, హ్యాండ్ జాయింట్ ఇలా వదిలేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ వచ్చేసి మనము చంక రౌండింగ్ ఎంత ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా చేసుకోవాలి. చంక రౌండింగ్ తొమ్మిదిన్నర ఇంచులు ఉంది కదా, మనం పదిన్నర ఇంచులు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే ఒక సైడు జాయింట్ రాదండి, ఒక సైడ్ వచ్చేసి జాయింట్ వస్తుంది. ఇది బ్లౌజ్ సైజు పెద్దదైనా కానీ హ్యాండ్ పొడవు అనేది వీడు చిన్నగా తొడుగుతారండి. అందుకే నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాను. చిన్న హ్యాండ్ కాబట్టి తర్వాత ఉన్న క్లాత్లైనా అడ్జస్ట్ చేయొచ్చు అన్నట్లు ఇలా తీసుకున్నాను. ఈవిడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులు అనుకుంటా అండి. ఎప్పుడు ఇస్తుంటారు నేను చూద్దాము. హ్యాండ్ పొడవు నేను ఎక్కువ శాతము టేప్తో వేయనండి, హ్యాండ్ అయితే లెంత్ విడ్త్ అనేది అలానే వేసేసుకుంటుంటాను. మీకు కావాలనుకుంటే చెప్పండి, నేను మెజర్ చేసైనా కానీ టేప్తో అయినా చూపిస్తాను. ఇదైతే మెజర్ చేయలేదండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ వేసాను. తర్వాత హ్యాండ్ లెంత్ హ్యాండ్ లెంత్ అనేది ఇక్కడికి పెట్టేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకుంటాను. కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కదా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వేసానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచుల చంక లూజు కదా, దీన్ని మెజర్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఇక్కడ రెండించుల వెడల్పు, అంటే పెద్ద సైజు కదా, రెండించుల వెడల్పు వేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకుంటున్నాను. నేను ఫ్రీ హ్యాండ్ తోటి వేసేసుకుంటానండి, మీకు అలా రాలేదంటే స్కేల్ యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనకు చంక రౌండింగ్ తొమ్మిదిన్నర ఇంచులు రావాలి కదా, ఇక్కడ చూస్తున్నాను తొమ్మిదిన్నర కరెక్ట్గా వచ్చిందా రాలేదనేసి. నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు. హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం ఇలా బ్లౌజ్తో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇది forty two forty forty two size blouse మెజర్మెంట్లు అన్నాం కదా, నాలుగు ఇంచులు చేసేసుకుంటే డౌన్ సరిపోతుందండి. ఇక్కడికంటే ఇక్కడ నాలుగు ఇంచులు డౌన్. సారీ అండి, ఇది చిన్న సైజ్ హ్యాండ్ కాబట్టి నేను నాలుగు ఇంచులు వేయలేదండి, అందులో సగం వేసుకున్నాను. ఆరు ఇంచులు ఆరున్నర ఇంచుల పొడవు ఉన్నది హ్యాండ్, అందులో సగం అనేది ఇక్కడ వేసుకున్నాను. మన పెద్ద సైజ్ హ్యాండ్ అయితే నేను చెప్పిన మెథడ్ ఫాలో అవ్వచ్చండి. ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత ఇది ఫోల్డింగ్, హాఫ్ ఇంచు ఫోల్డింగ్ కదా, ఇక్కడ ఒక కటింగ్ ఇచ్చాను. ఇలా హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చంక రౌండింగ్ ఫిట్టింగ్ కుట్టు వస్తుంది కదా, అక్కడ చిన్న కటింగ్, షోల్డర్ పైన కూడా ఒక చిన్న కటింగ్, అంటే షోల్డర్ సెంటర్ కోసం. ఇలా ఇచ్చిన తర్వాత ఈ హ్యాండ్ కోసం ఇలా సైడు మనకి చంక పీసులు పడుతున్నాయి కదా, ఇక్కడ ఇందులో వస్తుందో రాలేదో అనేసి చెక్ చేసుకుంటున్నానండి. మనకనేది పీస్లో రావట్లేదు, ఇందులో రాలేదంటే నేను బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత ఏమైనా వేస్ట్ పీస్ ఉంటుంది కదా, అందులో అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక్కడ వస్తుందండి. ఇలా చూసుకొని నేను సైడ్ జాయింట్ కోసం వచ్చేసి కట్ చేసుకుంటాను. మనం ముందుగానే హ్యాండ్ కట్ చేసుకుంటే బాడీ సరిపోదన్నట్లుగా నేను ఫస్ట్ బ్యాక్ ఫ్రంట్ తీసానండి. సైజుని బట్టి చేస్తుంటాను, ఎక్కువ శాతం బ్యాక్ చేసిన తర్వాత హ్యాండ్ చేస్తాను, కానీ ఇది అడ్జస్ట్మెంట్ కోసం ఫ్రంట్ చేశాను. ఇలా మనం లైనింగ్ మొత్తం పూర్తిగా కటింగ్ చేసుకున్నాం కదా, మెయిన్ పీస్ మెయిన్ పీస్ని కూడా అదే విధంగానే కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి కాటన్ పీస్ అండి, చాలా చిన్నగానే వచ్చింది, కానీ హ్యాండ్ లెంత్ తక్కువ ఉండడం వల్ల ఓకే అన్నాను. కానీ ఇంత చిన్న సైజులో మనకి ఫార్టీ టూ సైజ్ అంటే రాదు. హ్యాండ్ లెంత్ తక్కువ అంటే సెవెన్ ఇంచెస్ ఉందండి హ్యాండ్ లెంత్, దానివల్ల క్లాత్ అనేది అడ్జస్ట్ అయింది.
ఇలా ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అండి. బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ దగ్గర అంటే డబల్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకు రెండు హ్యాండ్స్ అనేది ఒకటేసారి కటింగ్ అవుతాయి. హ్యాండ్ వచ్చేసి సైడ్ జాయింట్ పడుతుందండి, చిన్న జాయింట్ అనేది, అది నేను వేస్ట్ క్లాత్లో తర్వాత వచ్చేసి కట్ చేసుకుంటాను. ఇలా లైనింగ్ పెట్టేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ వేస్ట్ క్లాత్ అనేది తర్వాత చూసి కట్ చేసుకుంటానండి. ఇప్పుడు చేస్తే మనం బ్లౌజ్ అనేది సరిపోదు, లాస్ట్లో మిగిలిన చిన్న ముక్క అయినా ఆ జాయింట్కి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఇలా కట్ చేసాం కదా, బాడీ కూడా ఇలానే కట్ చేద్దామని అనుకోకండి, నేతను బట్టి మార్చుకోండి, నేతను డిజైన్ బట్టి మార్చుకోవాలి. ఇది వచ్చేసి లీఫ్ ఉందండి, అంటే మనము ఇలానే కట్ చేస్తేనే సెట్ అవుతుంది. అని ఈ లీఫ్ అనేది పై సైడ్ చూడాలి, బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు అనేది. కాబట్టి నేను ఇలానే కట్ చేస్తున్నాను, డిజైన్ బట్టి కట్ చేస్తున్నాను. డిజైను లేదు అనుకున్నప్పుడు మనము నేతను బట్టి కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని చుట్టూ కొంచెం క్లాత్ ఉంచుకొని కట్ చేసుకుంటున్నాను. ఇది కాటన్ కాబట్టి జారదండి, దగ్గర కట్ చేసుకున్నా ఓకే, కానీ బిగినర్ అయితే మాత్రం చుట్టూ క్లాత్ ఉంచుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కస్టమర్ వచ్చినప్పుడు నేను ట్రైప్యాడ్ జరిపానండి, అందువల్ల నాకు వీడియో అనేది కట్ అయింది, పై పార్ట్లో సరిగ్గా కనిపిస్తలేదు. మధ్యలో కస్టమర్ వస్తే మెజర్మెంట్ తీసుకోవడం కోసం ట్రైప్యాడ్ తీసి మళ్ళీ పెట్టాను, అందువల్ల అది కరెక్ట్గా కనిపిస్తలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ అయ్యాయి కదా, ఈ మిగిలిన క్లాత్లో మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది స్ట్రైట్ కటింగు, అందులోనూ చిన్న హ్యాండ్స్ కావడం వల్ల మనకి చిన్న ముక్క అయినా అడ్జస్ట్ చేయగలిగాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మనము లీఫ్ అనేది పైకి వచ్చేలా కట్ చేసాం కదా, ఫ్రంట్ అలా చేద్దామంటే ఇది క్లాత్ సరిపోవట్లేదండి. అందుకోసము లీఫ్ అనేది రివర్స్ అయినా పర్లేదు, మనకి బ్లౌజ్ రావడం ముఖ్యం కదా అనేసి నేను ఫ్రంట్ అనేది ఇలా కట్ చేస్తున్నాను. బ్యాక్ అయితే మాత్రము నిలువే రావాలండి, బ్యాక్లో కనిపిస్తుంది కదా. ఫ్రంట్ పార్ట్ మనకు పళ్ళు అడ్డు ఉంటుంది కాబట్టి కొంచెం అటు ఇటు అయినా ఓకే అన్నట్లు నేను ఇలా లీఫ్ అనేది కింది సైడ్ వెళ్తున్నా పర్లేదు అన్నట్టు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ బిగినర్కు కరెక్ట్గా అర్థం కాకపోవచ్చు అండి, ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది. స్టార్టింగ్లో అంటే ఇవి గందరగోళాలు అనేది అర్థం కాదు వాళ్ళకి. డిజైను నేతను బట్టి వేసుకోండి అంటే అంత క్లియర్గా అర్థం కాదు. డైలీ వీడియో చూస్తూ ఉండండి, మీకు ఏ క్లాత్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, మిగిలిన క్లాత్లో మనం సేప్ బెల్టులు అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఉన్న ఈ క్లాత్లో సేప్ బెల్టుల కోసం కట్ చేసుకున్నాం. మనకు సేప్ బెల్టులు వచ్చాయంటే లాస్ట్లో మనకి హ్యాండ్కు చంక పీసులు పడతాయి కదా జాయింట్లు, అవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని చూస్తున్న కింది లేయర్ కూడా ఉందో లేదనేసి రెండు సమానంగా ఉన్నాయండి.
ఇలా పెట్టేసుకొని మనం చూస్తున్నాను ఎటు సైడ్ అయితే నాకు హ్యాండ్ క్లాత్ మిగులుతుంది అనేసి చెక్ చేసుకుంటున్నాను. ఎక్కడ కట్ చేస్తే మనకి హ్యాండ్కి జాయింట్ కావాలి కదా, దానికి కూడా అడ్జస్ట్ కావడం కోసం క్లాత్ని అటు ఇటు జరుపుతూ చూస్తున్నాను. మనము టప్ మని కట్ చేసామంటే తర్వాత ఇబ్బంది పడతాం కదండి. హ్యాండ్ జాయింటింగ్ కోసం కూడా మనకు క్లాత్ కావాలి కదా. ఫైనల్గా ఇలా వేసేసుకున్నానండి. ఈ సైడ్లో మిగిలిన ఈ ముక్క అనేది ఒక హ్యాండ్కి వస్తుందండి జాయింట్కి. మరొక హ్యాండ్కి మనము ఫ్రంట్ పార్ట్ వస్తుంది కదా, సారీ అండి బ్యాక్ పార్ట్ నెక్ వస్తుంది కదా సెంటరు, అది కట్ చేసుకున్నా సెట్ అవుతుంది. లేదంటే ఇక్కడ ఏమైనా ముక్కు ఉన్నా కానీ దాన్ని వేసేసుకుంటాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ అలానే సేప్ పట్టీలు వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఇలా హ్యాండ్స్ వేసేసుకొని వీటికి జాయింట్లు కూడా వేసేసుకుంటే మనం సరిపోతుంది. జాయింట్లు వచ్చేసి రెండు పీసులు వచ్చాయండి. ఇవి రెండు రెండు చేతులకనే సరిపోతాయి మనకి. ఓకే అండి, ఇప్పుడు కటింగ్ చూసాం కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.